నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల నూట ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల మూడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రెండు రూపాయలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.